ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన చాడ కవిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
పేపర్ మీద కూడా చేసి
కొంచెం తలకి.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అయిన నేను మండల రాకేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఉప సర్పంచ్ అయిన నేను పేరు చెప్పాలి. భగవాన్
ఒకటో వార్డు.
అంతేనా? సభ్యుడనైన నేను పేరు చెప్పండి.
సభ్యుడైన నేను మార్క కుమారస్వామి.
మార్క కుమారస్వామి అని నేను
మార్క కుమారస్వామి నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి స్వీకరించదని స్వీకరించబోతున్నానని నమ్మకంగా నిర్వహించాలని భగవంతుని పేరు సత్యనిష్ట ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. సభ్యుడినైన నేను
సభ్యులైన నేను
అక్కినపల్లి సుభద్ర అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగము పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అక్కినపల్లి సుభద్ర అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుడినైన నేను
సభ్యులైన నేను
అక్కినపల్లి సుభద్ర అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగము పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అక్కినపల్లి సుభద్ర అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నేను
కోరుకొప్పుల అరుణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కోరుకొప్పుల అరుణని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం
సభ్యురాలనైన నేను
సభ్యురాలైన నేను మంద వెన్నెల కాడబోయిన వెన్నెల కాడబోయిన వెన్నెల అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదమని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పేరు కాడబోయిన వెన్నెలను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఒక కుర్చీ వేయండి. ఇంకా కుర్చీ ఒకటి.
సభ్యుడైన ఇల్లందుల అశోక్ నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను
పంచాయతీ సభ్యురాలైన నేను తాళ్ళపల్లి అనిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న నిధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుడనైన గర్వందుల శేఖర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సభ్యునైన గర్వంగా శేఖర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ సభ్యుడనైన పెళ్లి అనిల్ కుమార్ నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుడనైన పెండ్లి శ్రీధర్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదను. భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కాంక్షిస్తూ ఈ సందర్భంగా మేడం గారికి చిరు సత్కారం. Thank you sir, thank you.
దృష్టి సారించి ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి సహకారంతో గ్రామాన్ని ముందుకు తీసుకువెళ్లాలని ప్రతి ఒక్క వార్డు మెంబర్ కూడా అంకిత భావంతో పని.